ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రామచంద్రపురం మండలం చిట్టత్తూరు కాళేపల్లి వైసీపీకి చెందిన సర్పంచ్ టివినీల చిరంజీవి రెడ్డి తన అనుచరులతో కలిసి పులివర్తి నాని ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ భర్త చిరంజీవి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం నిరంకుశ విధానాలు, గ్రామ సమస్యలు పట్టించుకోకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడామన్నారు. ఏళ్ల తరబడి వేధిస్తున్న రాయల చెరువు సమస్య పరిష్కరించలేదని వాపోయారు. చెరువు కలుషితమై గ్రామస్తులు రోగాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నారాయణ గారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడికి విచ్చేసిన మన పార్టీ అధ్యక్షుల వారు తిరుమల రెడ్డి గారికి, చిన్నబాబు గారికి, జనార్దన్ చౌదరి అన్న గారికి, ఇంకా విజయ్ కుమార్ అన్న గారికి, నరసింహారెడ్డి అన్న గారికి, ఇంకా ఉమాపతి గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క నాయకుడు లీలామోహన్ అన్న గారికి, అందరికీ కూడా మా గ్రామ పంచాయతీ తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులందరూ కూడా స్వాగతం.
ప్రభుత్వం వచ్చినాక నాలుగేళ్లలో అంటే నెక్స్ట్ ఎలక్షన్ లోపల ఈ రాయలసీమ ప్రాజెక్ట్ గా రెడీ చేసి దానికి సంబంధించి ఎగువ రైతులు కానీ, దిగువ రైతులకు కానీ, ఎవరికి కానీ నష్టం లేకుండా కూడా చేస్తాను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నీళ్ళు కాదు సమస్య, మనందరి సమస్య. మునిగిపోతే మునిగిపోయిన చోట ఇక్కడ పట్టాలకు ప్రాబ్లం, అదేవిధంగా కింద వస్తే నీళ్లు కింద ప్రాబ్లం. కానీ ఇరు ప్రాంతానికి కింద కానీ పైన కానీ అందరికి ఎవరికి అన్యాయం జరగకుండా ఎడం కన్ను కుడి కన్ను నాకు లెక్కలు చేసి ముందుకు తీసుకుపోతాను కూడా సభాముఖం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పార్టీ సంస్థ నాయకులు వేదిక పేరున్నటువంటి జనసేన తెలుగుదేశం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మనోహర్ గారికి, అదేవిధంగా జనసేన పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు మురళి గారికి, మన తిరుమల రెడ్డి మన ఆసుపత్రి మండల తిరుమల రెడ్డి గారికి, నరసింహ గారికి, ఉమా గారికి, చిన్నబాబు గారికి, జనార్దన గారికి, నరసింహారెడ్డి గారికి, కోటి గారికి, కుప్ప గారికి, పాపన్న గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, ప్రభాకర్ గారికి, మధు గారికి, సోము గారికి, అందరికీ, అదేవిధంగా హరి గారికి, చిరంజీవి గారికి, అదే మన వచ్చిన వారికి వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. దయచేసి లేట్ అయిన సభ.
జై జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. అవసరం లేదు. కోటి.